జనసేన పార్టీ అధినాయకుడు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ సందర్భంగా వెలుగోడులో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇక్కడ మా జన సైనికులు, ఇక్కడి ప్రజలు చాలామంది వచ్చి రక్తదానాన్ని చేస్తున్నారు. సేవే భాగ్యంగా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారి కోసం వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ రక్తదానాన్ని చేసిన దాతలకందరికీ కూడా వారికి ఫలాహారము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి రక్తదానం చేసిన ప్రజలకు, అదేవిధంగా శాంతిరామ్ హాస్పిటల్ వారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.